ఏంటి kp ఏమైనా చాక్లెట్ షాప్ పెట్టుకుంది అనుకుంటున్నారు ఈ చాక్లెట్స్ని చూసి? ఈరోజు నా బర్త్డే, అందుకని డిమార్ట్కి వెళ్ళి చాక్లెట్స్ తీసుకున్నాము. ఐస్ క్రీము, పాప్కార్న్స్ కూడా తీసుకున్నాము. ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఎన్ని పాప్కార్న్స్ వచ్చాయో. అదే థియేటర్లో అయితే టూ హండ్రెడ్ తీసుకుంటాడు. కాలేజ్లో వాళ్ళకి ఇంకా చాక్లెట్స్ తీసుకున్నాను. అకాడమీ వాళ్ళకి, టీచర్స్కి ఇంకా స్వీట్స్ అవి తీసుకోవాలి. లాస్ట్ టైం నా బర్త్డేకి సెమ్ ఎగ్జామ్ రాస్తూ ఉన్నాను. సో ఈసారి కూడా ఎగ్జామ్స్లోనే ఉన్నాను, కానీ సెమ్ ఎగ్జామ్ కాదు. సో మా ఫ్రెండ్స్ నిన్నే కాలేజ్లో నాకు మెహందీ పెట్టేశారు. kp కేక్ ప్రిపరేషన్లో ఉంది. సో ఈ ఫ్రంట్ మెహందీ డిజైన్స్ అయితే నా ఫ్రెండ్ హర్షి పెట్టింది. అండ్ బ్యాక్ సైడ్ డిజైన్స్ వచ్చేసరికి నా ఫ్రెండ్ సంజు పెట్టింది. ఓకే, బాయ్ మరి.